ఎవరితో పడితే వాళ్లతో కిసిక్ అంటూ ఫోటోలు దిగొద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు సహచర మంత్రులకు హితబోధ చేశారు. అతి తెలివి ప్రదర్శిస్తున్న క్రిమినల్స్ పట్ల పోలీసులు, రాజకీయ నాయకులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మంత్రులు ఏడాది కాలంలో సబ్జెక్ట్ నేర్చుకుంటూ మెరుగ్గా పనిచేశారని కితాబిచ్చిన సీఎం ఇక హనీమూన్ కాలం వదిలి పాలనలో దూకుడు పెంచాలని మార్గనిర్దేశం చేశారు.
అమరావతి సచివాలయంలో మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం తాజా రాజకీయాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో చర్చించారు. మద్యం కేసు నిందితుడు వెంకటేష్ నాయుడు ఫోటోలను అడ్డుపెట్టుకుని కేసును వైసీపీ తప్పుదోవ పట్టిస్తోన్న నేపథ్యంలో ఫోటోలు అడిగేవారి పట్ల నేతలు అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. తెలుగుదేశం పార్టీ కాని వారిని తన వద్దకు అస్సలు రానివ్వనని ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ అన్నారు. చెవిరెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడిది నంద్యాలే అయినా వైసీపీ మనిషిని తెలిసి దూరంగా పెట్టినట్లు వెల్లడించారు. తాను అదే జాగ్రత్తలు పాటిస్తున్నట్లు మరో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. తప్పుడు వార్తల్ని నిజాలుగా చేసే వైసీపీ కుట్రల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండాలన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో పూర్తి సానుకూలత ఉందన్న సీఎం మంత్రుల పనితీరుతో అది పెరగాలని చెప్పారు. పనితీరు బాగాలేకపోతే సానుకూలత తగ్గే ప్రమాదముందన్నారు. మంత్రులు వారి వారి శాఖలపై ప్రాజెక్టు రిపోర్టులు తయారు చేసుకోవాలన్న సీఎం వచ్చే కేబినెట్ సమావేశం నుంచి ఒక్కో మంత్రితో ఆయా శాఖల ప్రగతిపై కాసేపు మాట్లాడిస్తానని తెలిపారు. అందరూ శాఖలపై అధ్యయనం చేస్తూ కొందరు పనిగట్టుకుని చేస్తున్న దుష్ప్రచారాలను వెంటనే తిప్పికొట్టాలని చెప్పారు. ఇప్పటిదాకా 24 మంది ఎమ్మెల్యేలతో ముఖాముఖి మాట్లాడానన్న చంద్రబాబు తప్పులు సరిదిద్దుకుంటామని కొందరు హామీ ఇచ్చినట్లు వివరించారు. జనసేన, బీజేపీ నాయకులతోనూ సమన్వయం చేసుకుని క్షేత్రస్థాయి లోపాలు సరిదిద్దుకోవాలని సూచించారు. మహిళలను అసభ్యంగా తిట్టేవాళ్ల చర్యలను గట్టిగా తిప్పికొట్టాలని స్పష్టం చేశారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు అమలు చేసే ఉచిత బస్సు పథకం టికెట్ నమూనాను మంత్రులకు చూపించిన సీఎం ప్రారంభోత్సవంలో మంత్రులంతా పాల్గొనాలని ఆదేశించారు. ఈ పథకంపై ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తోన్న వేళ వాళ్లతో మాట్లాడాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించగా మంచి సూచనని సీఎం అభినందించారు. ఆటో డ్రైవర్లతో సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. నూతన బార్ పాలసీలో కల్లుగీత కార్మికుల కోసం కేటాయించిన షాపుల్లో బినామీలు వస్తే సహించబోనని హెచ్చరించారు. జిల్లాల పునర్విభజన మార్పులు చేర్పుల ప్రతిపాదనలు నెలలో పూర్తి చేయాలని చంద్రబాబు ఆదేశించారు. గత ప్రభుత్వం సృష్టించిన గందరగోళానికి త్వరితగతిన తెరదించేందుకు మంత్రివర్గ ఉపసంఘం పని వేగవంతం చేయాలని సూచించారు. నేతన్న కుటుంబాలకు మరింత లబ్ధి చేకూర్చాల్సిన అవసరముందన్న సీఎం జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రకటన చేస్తామని చెప్పారు.
ఇటీవల సింగపూర్ పర్యటన వివరాలు పంచుకున్న చంద్రబాబు వైసీపీ వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై సింగపూర్ ప్రభుత్వానికి సడలిన నమ్మకాన్ని పునరుద్ధరించేందుకు చాలా కష్టపడాల్సి వచ్చిందని చెప్పారు. నవంబర్లో విశాఖ వేదికగా జరిగే పెట్టుబడుల సదస్సుకొచ్చేందుకు సింగపూర్ ప్రభుత్వం అంత తేలిగ్గా ఒప్పుకోలేదని తెలిపారు. వైసీపీ హయాంలో సింగపూర్ వెళ్లి అక్కడి మంత్రులపైనే కేసులు పెడతామని బెదిరించారని చెప్పారు. సింగపూర్ విధానాల అధ్యయనానికి మంత్రులు దశలవారీగా ఆ దేశానికి వెళ్లాలని సూచించారు. సెప్టెంబర్ మొదటి వారం అసెంబ్లీ సమావేశాలకు అనుకూలమనే అభిప్రాయం చర్చల్లో వ్యక్తమైంది.